Hi friends, welcome to our channel. Chicken పకోడాని మించిన టేస్ట్తో ఉండే మీల్ మేకర్ పకోడాని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దీనికోసం ముందుగా ఇక్కడ నేను 1 కప్ మీల్ మేకర్ని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు వేడి నీళ్ళని పోసుకుందాము. ఇక దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. అలా వదిలేసినప్పుడు అవి మెత్తపడతాయి. తర్వాత ఈ వాటర్ అన్నిటినీ ఈ విధంగా స్క్వీజ్ చేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. మిగతా వాటిని అన్నిటినీ కూడా ఇదే విధంగా వాటర్ అన్నింటినీ పిండేసి గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం వేసుకున్నాము. కొంచెం పసుపు కూడా వేసుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండిని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ను కూడా వేసేసుకోవాలి. ఈ పిండిలన్నీ కూడా మనం తీసుకునే మీల్ మేకర్ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి కొంచెం, గరం మసాలా కొంచెం వేసేసుకుందాము. అలాగే లెమన్ కూడా ఇలా లెమన్ జ్యూస్ని పిండేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని అంతని బాగా మిక్స్ చేసేసుకుందాము. మీరు కావాలనుకుంటే కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేయట్లేదు. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత అవసరమైతే కొంచెం వాటర్ని అలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువేం పట్టవు. కొంచెం వాటర్ని అలా చిలకరించుకొని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ డీప్ ఫ్రై కోసం కాగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వీటన్నిటిని కూడా మనం వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ వేసేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేగించుకుంటే మనకి లోపల వరకు బాగా వేగిపోతాయండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక మిగతా మీల్ మేకర్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. రెండు వైపులా ఈ విధంగా వేగించేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఈ పకోడా పైన వేసేసుకోవాలి. ఇక పైనుంచి ఆనియన్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇలా ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకుంటే మధ్యలో ఆనియన్తో కలిపి తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సోయా చంక్స్, అదే అండి మీల్ మేకర్ పకోడా చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. Please like, share.